హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేయబోయే recipe కోడిగుడ్డు వెల్లుల్లి కారం. చూద్దామా ఇంగ్రీడియంట్స్. 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ కారం మిర్చి పౌడర్, 1 స్పూన్ సాల్ట్, ఒక చిన్నది ఉల్లిగడ్డ ఆనియన్స్ కట్ చేసుకొని ముక్కలుగా పెట్టుకున్నాను, 2 ఉల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను, వెల్లుల్లి 4 ఎగ్ తీసుకున్నాను. వెల్లుల్లి వేసి దంచుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నాను 1 స్పూన్. చూడండి, వెల్లుల్లి దంచుకున్నాను, జీలకర్ర వేసి ఇప్పుడు కారం మిర్చి పౌడర్ వేసి దంచుకుంటున్నాను 2 టేబుల్ స్పూన్. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్. చూడండి, నేను మొత్తం దంచుకున్నాను. దంచుకొని ఇప్పుడు చూడండి, నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. 4 ఎగ్స్ తీసుకొని ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ స్టార్ట్ చేసుకున్నాను. ఆయిల్ పోసుకుంటున్నాను. 3 స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు వేడయ్యాక ఆనియన్ వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేసుకుందాం 1 స్పూన్. కరివేపాకు వేసుకుంటున్నాను. ఆనియన్ వేసుకుంటున్నాను. నేను 2 చిన్నవి ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని ముక్కలు వేసుకున్నాను. కలుపుకుందాం. ఆనియన్ ఫ్రై కావాలి.
వెల్లిపాయ కారం
దంచుకున్నది వేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం కలుపుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటున్నాను. చూడండి, నేను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటున్నాను. వెల్లుల్లి కారం వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ కుక్ చేద్దాం. కుక్ చేసుకొని ఎగ్ వేసుకోవడమే. నేను ముందుగానే 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి పెట్టుకున్నాను, తొక్క తీసి. నేను ఫస్ట్ చెప్పలే, ఇప్పుడు చెప్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. లైట్గా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకుంటున్నాను, 4 ఎగ్స్. ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం. ఎగ్స్ వేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ కుక్ అవనిద్దాం. చూడండి, వెల్లుల్లి కారం రెడీ అయింది. చూడండి, వెల్లుల్లి కారం రెడీ అయింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. చూడండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయింది. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చూడండి.